ఇలా నాటుకోవాలా సార్ రైతులు?
అవునండి, ఇది వచ్చేసి సిక్స్టీ డిగ్రీస్ పెట్టుకోవాలండి. మేము ఒకటే నాటాం, ఇప్పుడు హండ్రెడ్ ఉంటాయండి, మినిమం వంద ఉంటాయి.
ఒకటే నాటారు. ఓకే సార్, వంద ఉంటాయి మినిమం.
ఇదిగోండి, ఇది ఒక కణుపు, ఇది రెండో కణుపు అండి.
ఓకే, రెండు కనుపులు. ఓకే సార్, ఇప్పుడు ఒక ఎకరానికి మనం ఎన్ని స్టెమ్స్ నాటుకోవాలి?
రెండు కణుపులు ఇస్తాం.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ ఫోర్ జీ బుల్లెట్ అయితే నేపియర్ అయితే అవైలబుల్ ఉందని చెప్పారు. ఇక్కడ అడ్రస్ అడుగుదాం ఫస్ట్ ఆఫ్ ఆల్. సార్ నమస్తే సార్, ఒక్కసారి మీ పేరు మన అడ్రస్ చెప్పరా సార్ ఒకసారి?
నమస్తే అండి, నా పేరు శ్రీనివాస్ అండి.
సార్
ఇది భవానందపురం అంటారు, కేసీఆర్ గారి ఫామ్ హౌస్కి పక్కనే అండి, Erravalli
okay, Erravalli. Okay, K C R farm హౌస్కి అయితే చాలా దగ్గర దగ్గరలో ఉంటుందని చెప్పారు.
దగ్గరలో ఉంటుంది.
ఇప్పుడు మన దగ్గర ఏది ఉంది సార్? ఇప్పుడు మనకి నేపియర్ మొత్తం four G bullet ఉంది, Fifteen acres.
ఇది ఫోర్ జీ బుల్లెట్ అండి, మొత్తం టోటల్గా four G bullet fifteen acres ఉంటుంది మా దగ్గర.
Okay, పదిహేను ఎకరాల్లో ఫోర్ జీ బుల్లెట్ అయితే చేస్తున్నారు సార్. ఇప్పుడు ఇప్పుడు మీ చేతిలో పట్టుకున్నది ఎన్ని రోజులు ఎన్ని ఎన్ని రోజులు సార్?
ఇది వచ్చేసి వన్ మంత్ అండి, One month
One month. Okay, మనకైతే మనకి వన్ మంత్ మనకి ఎప్పుడు సార్ కటింగ్ చేసుకునేది?
ఫార్టీ ఫైవ్ డేస్కి వచ్చేస్తుంది.
ఫార్టీ ఫైవ్ డేస్కి. ఓకే, ఎట్లా సార్ ఇప్పుడు స్టిక్ వచ్చేసి ఏ మనకి రేట్?
స్టిక్ వచ్చేసి వన్ రూపీ అండి, ఒక రూపాయి.
వన్ రూపీ. ఓకే,
రెండు రెండు కణుపులు ఇస్తాం. మీకు మార్కెట్లో ఎక్కడైనా సరే ఒక కణుపే ఉంటుంది.
రెండు కనుపులు. ఓకే, ఒకసారి చూపించారు సార్ ఎంతవరకు మనకి కటింగ్ చేస్తారు?
రెండు కణుపు అంటే ఇక్కడ దాకా అండి. ఇదిగోండి, ఇది ఒక కణుపు, ఇది రెండో కణుపు అండి.
ఓకే, ఓకే, రెండు కనుపులు. ఓకే, అచ్చా అచ్చా.
రెండు కణుపులు ఇస్తాం.
ఓకే, రెండు కనుపులు ఒకటే ఇస్తారు.
ఓకే, జనరల్గా మార్కెట్లో మీకు వచ్చేది ఒకటే, మేము ఇక్కడ రెండు ఇస్తామండి మేము.
అవును, రెండు ఇస్తారు. ఓకే, రెండు కనుపులు అంటే రెండు ఇవ్వడం వల్ల మనకి ఏమన్నా రైతులకు లాభాలు ఏమైనా ఉంటాయి సార్?
అంటే రైతులకు అందరూ అడుగుతున్నారు, ఎందుకంటే ఒకటి రాపోయినా ఒకటి వస్తుంది అని చెప్పి వాళ్ళు ఉన్నారు.
ఓకే,
ఒకటి పెట్టినా వస్తుంది, కాకపోతే రైతులు అడుగుతున్నారు కదా అని చెప్పి మేము కూడా ఇచ్చేస్తున్నాం అంతే.
రెండు ఇచ్చేస్తున్నారు. ఓకే, సేమ్ రేటా సార్? రేట్ ఎట్లా ఉంటుంది?
ఒకటే అండి, ఒకటే రేట్ అండి, ఒక రూపాయి, ఒక రూపాయి
ఓన్లీ ఎంత సార్? ఒక రూపాయి. కటింగ్ అయితే అట్లా మొత్తం కటింగ్ చేసి ఇచ్చేస్తారు మీరు.
ఇస్తామండి.
మిగతా వాటితో పోల్చుకుంటే ఇదే బాగుందా లేకపోతే రైతులకి ఎలాంటిది వాడాలి?
ప్రస్తుతానికైతే ఇదే బాగుందండి.
ఇదే బాగుంది.
రీసెర్చ్ సెంటర్ వాళ్ళు అయితే per acre six hundred tons ఇచ్చాయండి per year.
okay,
కానీ సిక్స్ హండ్రెడ్ టన్స్ కాకపోయినా ఒక త్రీ హండ్రెడ్ టన్స్ పక్కా వస్తుందండి, పక్కా వస్తుంది.
పక్కా వస్తుంది. ఓకే, మూడు వందల టన్ ట్వంటీ ఫీట్.
చూశారు కదా, ట్వంటీ ఫీట్ హైట్ వచ్చింది మాది.
అవును, హైట్ కూడా చూసుకోవచ్చు మీరు, వెనకాల కూడా కనబడుతుంది చాలా హైట్. మొత్తం ట్వంటీ ఫీట్. ఎన్ని రోజులు సార్ అది ఆ పెద్దది కనబడుతుంది కదా?
అది వచ్చేసి forty five forty five days అండి హైట్ వచ్చేసింది.
ఫార్టీ ఫైవ్ డేస్కి మనకు అంత హైట్ twenty twenty feet
Forty five days two months లోపల అంత హైట్ వస్తుంది.
హైట్ వచ్చేస్తుంది. ఓకే, రైతులు ఇది మనకు పెట్టుకుంటే బెటర్ అయినా సార్ రైతులు, dairy farmers?
చాలా బెటర్ అండి. ఇది ప్రోటీన్ వాల్యూ కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుంది దీనికి.
ఓకే,
తర్వాత దీనికి ఏంటంటే స్వీట్ స్వీట్నెస్ ఉంటుందండి.
స్వీట్నెస్ ఉంటుంది. ఓకే,
స్వీట్నెస్ ఉండడం వలన బర్రెలు కానీ ఆవులు కానీ బాగా తింటాయి, milk కూడా బాగా పెరుగుతాయండి దీనికి.
బాగుంది. ఓకే, బాగా పెరుగుతుంది. ఓకే, మనకి ఫ్యాట్ పర్సంటేజ్ కూడా ఏమన్నా?
Fat percent fifteen percent ఉంటుంది, fifteen to twenty percent.
Fifteen percent twenty percent ఉంది. ఓకే, ఇప్పుడు ముళ్ళు ఇట్లా ఏమి ఉండవు కదా సార్ దీనికి?
ఏముండవండి, ఏముండవు సూపర్ నేపియర్ లాగా ఏముండవండి.
మనకి ఇట్లా కుచ్చుకోవడానికి అయితే? అవును, ఇట్లా
ఇప్పుడు మీకు అసలు ఏ ఎక్కడా కూడా మీకు ముళ్ళు అనేది ఉండదు ఉండదు
ముళ్ళు అనేది ఉండదు. ఓకే, ఇట్లా మామూలుగా డైరెక్ట్ వేసుకోవచ్చా ఇట్లా కుట్టి కొడితే బెటర్?
కుట్టి కొట్టేసుకుంటే వేస్ట్ కాకుండా ఉంటుందండి.
ఆహా, ఓకే,
అదే మీరు కుట్టి కొట్టకుండా వేస్తే ఈ స్టెమ్ తక్కువ తింటాయి.
తక్కువ తింటాయి. ఓకే, కుట్టి కొడితే
అదే కానీ కుట్టి కొట్టేస్తే వాటికి మొత్తం స్టెమ్తో సహా తినేస్తాయి తినేస్తాయి, వేస్ట్ కాకుండా ఉంటుంది, బాగా అందుతాయి అందుతాయి.
స్టెమ్తో సహా తింటాయి, మనకి వేస్ట్ కాకుండా ఉంటుంది, మంచిగా ప్రోటీన్స్ కూడా గేదెకి కానీ ఆవుకు కానీ వెళ్తుంది
ఆకులు తినేసి వదిలేస్తే దీంట్లో ప్రోటీన్స్ అన్ని దీంట్లో ఉంటాయండి మెయిన్.
దీంట్లో ఉండి. రైట్ రైట్ రైట్.
అది
ఓకే, అందుకోసమనే మనకి కుట్టి కొట్టేస్తే మాత్రం ఇలాంటి యూజెస్ అయితే ఉన్నాయని కూడా అన్నయ్య సార్ అయితే చెప్పడం జరుగుతుంది.
దీని నుంచి సిబిజీ తీస్తున్నారండి, gas gas ప్లాంట్లు వస్తున్నాయి.
Okay, gas. Okay,
తర్వాత ఇథనాల్ ఒకటి తీస్తారండి దీని నుంచి దీని నుంచి సో ఫ్యూచర్లో వచ్చేసి మార్కెటింగ్ బాగుంటుంది.
ఒక దీని నుంచి. ఓకే, బాగుంటుంది. ఓకే
ఇంకా సిబిజీ ప్లాంట్లు, ఇథనాల్ ప్లాంట్స్ ఇంకా ఎలక్షన్లో ఉన్నాయి.
Okay,
With in future with in soon time వస్తాయండి ప్లాంట్స్ వస్తాయి.
వస్తాయి వస్తాయి. ఓకే
ఒకటి చిట్యాల్లో ఒకటి వస్తుంది, శామీర్పేటలో ఒకటి వస్తుంది. ఆంధ్రాలో అయితే రిలయన్స్ వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ యూనిట్స్ పెడుతున్నారండి.
okay, five hundred units.
Permission ఇచ్చేసారండి వాళ్ళకి.
Okay
ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీలో ఫైవ్ హండ్రెడ్ యూనిట్స్ ఇచ్చారు.
ఓకే,
ప్రైవేట్ వాళ్ళకి వంద యూనిట్లు ఇచ్చారండి. అంటే సిక్స్ హండ్రెడ్ కంపెనీలు వస్తున్నాయండి సిబిజీ ప్లాంట్స్.
ఓకే, C B G. దీన్ని ఏం చేస్తారు సార్ వాళ్ళు యాక్చువల్గా?
దీని నుంచే గ్యాస్ తీస్తారండి.
ఇప్పుడు ఈ స్టెమ్స్ మొత్తం ఈ గ్రాస్.
స్టెమ్స్ మొత్తం తీసుకెళ్ళి దీన్ని క్రష్ చేసేసి దీన్ని దీని నుంచి స్టీమ్ చేసి దీని నుంచి గ్యాస్ తీస్తారండి.
ఓకే, గ్యాస్ చేస్తారు. ఓకే ఓకే, అప్పుడు ఇంకా చా సిపి అప్పుడు బాగా డిమాండ్ వస్తుంది.
సిబిజీ దీనికి మంచి డిమాండ్ వస్తుంది, బాగా డిమాండ్ వస్తుంది. ఒక చిన్న నార్మల్ ప్లాంట్ వచ్చేసి పర్ డే దాని వాళ్ళ రిక్వైర్మెంట్ ఫార్టీ ఫైవ్ టన్స్ అండి.
Okay okay, forty five tons.
Forty five tons అండి. ఆ లెక్కన మీకు ఎంత కావాల్సి వస్తుందో చూడండి పర్ అది మినిమం అనమాట, Minimum forty five tons.
అవును, minimum. Okay,
అక్కడి నుంచి కెపాసిటీని బట్టి పెరుగుతూ ఉంటుంది పెరుగుతుంటుంది ఫ్యూచర్ బట్టికి అటు వెళ్ళటానికి ఛాన్స్ ఎక్కువ ఉంది.
పెరుగుతుంటుంది. ఓకే,
కానీ ఇప్పుడున్నట్లో డైరీలకి, బఫెలకు, కౌస్కి మంచి ప్రోటీన్ ఉన్న ఫుడ్ అండి ఇది.
ప్రోటీన్ వాల్యూ ఎక్కువ ఉన్నది దీంట్లో. సో ఫోర్ జీ బుల్లెట్ మొత్తం మొత్తం కూడా పదిహేను ఎకరాల్లో సార్ అయితే ఫోర్ జీ బుల్లెట్ అయితే వేశారు.
దీనిలో
సార్ ఒకసారి లోపల చూపించారు ఒకసారి. ఒక ఒకటి స్టెమ్ నాటుకుంటే ఎన్ని పిలకల వరకు రావచ్చు?
వచ్చేసి ఒక స్టెమ్ నాటాం మేము, ఒకటే నాటాం.
ఒకటే నాటారు. ఓకే సార్, వంద ఉంటాయి మినిమం, వంద ఉంటాయి చూసుకోవచ్చు.
ఇప్పుడు హండ్రెడ్ ఉంటాయండి, మినిమం వంద ఉంటాయి. ఫస్ట్ కటింగ్కి ముప్పై నుంచి నలభై వస్తాయండి.
ఓకే
సెకండ్ కటింగ్ వచ్చేటప్పటికే డెబ్బై ఎనభై వచ్చేస్తాయి. థర్డ్ కటింగ్ వచ్చేసి మీకు వంద దాటిపోతాయి, వంద దాటిపోతాయి.
ఓకే, వంద దాటిపోతాయి. ఓకే
ఇది వచ్చేసి రేడియస్ వచ్చేసి మూడు ఫీట్లు కవర్ అవుతుందండి.
ఓకే, ఇప్పుడు మూడు ఫీట్లు ఇదంతా.
అవును, నేను వచ్చేసి మూడు ఫీట్లు బై మూడు ఫీట్లు పెట్టాను, త్రీ ఫీట్ పెట్టాను నేను.
ఓకే ఓకే, మధ్యలో గ్యాప్ ఎంత సార్? గ్యాప్ ఎంత? త్రీ ఫీట్ ఉంటుంది. ఓకే,
యాక్చువల్గా మేము ఏంటంటే సీడింగ్ గురించి ఎక్కువ చేస్తాం కాబట్టి మేము కొంచెం డిస్టెన్స్ పెట్టాం అనమాట.
త్రీ ఫీట్. ఓకే, రైతులు ఎట్లా నాటుకోవాలి సార్? రైతులు టూ టూ ఉంటే గ్యాప్.
రైతులు టూ బై టూ పెట్టుకుంటే చాలు, వాళ్ళు కటింగ్ చేస్తుంటారు కాబట్టి కంటిన్యూగా.
అవునవును. ఓకే
మేమేంటంటే కొంచెం లేట్ అవుతుంటుంది మాకు, అందుకని మా దగ్గర కొంచెం త్రీ బై త్రీ పెట్టుకుంటాం.
ఓకే
ప్లస్ మాకు స్టెమ్ వచ్చేసి దూరంగా ఉంటే బాగా లావు వస్తుంది, సో ఈ సీడ్కి బాగుంటుంది అని చెప్పేసి మేము దూరం పెడతాం అనమాట.
ఓకే, అచ్చా. ఓకే, మీరు సీడ్ సప్లై చేస్తారు కాబట్టి మీరు three by three పెట్టేసుకుంటే పెట్టుకుంటారు రైతులు.
See main main three by three three by three కూడా మీకు ఫారెస్ట్ లాగానే ఉంటుంది, మీరు లోపలికి వెళ్ళలేరు.
అవును అవును, చాలా మొత్తం.
టూ ఫీట్ మీరు అసలు అదిగోండి అటు వెళ్తే మీరు అసలు లోపలికి ఒక ఒక అడుగు కూడా వేయలేరు, డీప్ ఫారెస్ట్ లాగా ఉంటుంది.
అవును సార్, లోపలికి. అవును, చాలా థిక్ ఉంది మొత్తం డీప్. అవును, చూసుకోవచ్చు.
అదిగోండి twenty feet height, twenty feet twenty above forty forty five days.
twenty feet height ఉంది. Forty only forty five days forty five డేస్లో మనకి టూ మంత్స్ అయిందా వాళ్ళు.
ఇది టూ మంత్స్ అండి, ఇది ఇది టూ మంత్స్, ఇది ఇది వచ్చేసి వన్ మంత్ అండి.
ఓకే, చూసుకోవచ్చు. వన్ మంత్ ఇది. ఓకే, చూసుకోవచ్చు. మనకి బాగా బాగా గ్రోత్ అయితే ఎక్కువగా ఉన్నది. ప్రోటీన్ వాల్యూ కూడా దీంట్లో బాగుందని చెప్తున్నారు రైతులైతే. ఇట్లా ఒకటి పెట్టుకుంటే మాత్రం వంద పిలకల వరకు వచ్చాయండి. చూసుకోవచ్చు ఇక్కడ మొత్తం కూడా.
సార్ ఇప్పుడు ఇది సెకండ్ ఎన్నో ఎన్నో సార్ ఇది cutting?
ఇది third cutting అండి.
Third cutting. Third కటింగ్లో ఇట్లా వస్తున్నది మొత్తం కూడా చూసుకోవచ్చు. వీటి గేదెలు కానీ ఆవులు కానీ మంచిగా ఇష్టంగా తింటున్నాయి. చాలామంది కూడా రైతులు అయితే ఇవే వాడుతున్నారు. సార్ ఇప్పుడు మనకి కుట్టి విషయానికి వస్తే మనకి ఎంత కేజీ ఎంత రైతులకి?
ఇప్పుడు ఇంతకుముందు త్రీ రూపీస్ ఇచ్చేవాళ్ళం అండి, ఇప్పుడు five rupees చేస్తాం.
Three five rupees.
ఎందుకంటే వర్కౌట్ కావట్లేదు, labour బాగా కాస్ట్లీ అయిపోయారు.
Okay,
ఇప్పుడు మేము కుట్టి వచ్చేసి ఇంతకుముందు ఒక వన్ మంత్ బిఫోర్, వర్షాకాలం బిఫోర్ త్రీ రూపీసే ఇచ్చాము.
three rupees ఇచ్చారు.
కానీ ఇప్పుడు లేబర్ బాగా టైట్ అయిపోయారు.
ఓకే,
సో అందుకని మేము ఫైవ్ రూపీస్ చేసాము.
five rupees sir.
Five rupees
ఇప్పుడు ఈ స్టెమ్స్ కానీ మనకి ట్రాన్స్పోర్ట్ ఒకసారి చెప్పరా సార్? ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ రైతులు రైతులది ఉంటుంది.
ఎక్కడికైనా మేము ట్రాన్స్పోర్ట్ చేయగలుగుతాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఫార్మర్ది ఉంటుంది, రైతులది ఉంటుంది.
ఓకే, ఇక్కడ మనం ఇచ్చేదైతే రూపాయికి ఒక కార్డు ఇచ్చేస్తాం, ప్రైస్ పడుతుంది.
ఒక స్టెమ్ మాకు మాకు ఇక్కడ ప్రైస్ ప్లస్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళది.
ఓకే, ట్రాన్స్పోర్ట్ అయితే రైతులు పెట్టుకోవాలి,
ట్రాన్స్పోర్ట్ మేము ఆర్టీసీ కార్గోలో ఎక్కడికైనా పంపిస్తాం.
పంపిస్తారు. ఓకే
ఆర్టీ నవత ట్రాన్స్పోర్టు వాళ్ళకి ఎక్కడ కావాలన్నా, కర్ణాటక, ఆంధ్ర, తమిళనాడు ఎక్కడ కావాలన్నా పంపిస్తామండి.
ఓకే ఓకే సార్, ఇప్పుడు ఒక ఎకరానికి మనం ఎన్ని స్టెమ్స్ నాటుకోవాలి?
ఎనిమిది వేలు అండి, ఎనిమిది వేలు స్టెమ్స్ పడతాయి.
ఎనిమిది వేలు స్టెమ్స్ పడతాయి. Okay, two by two size పెట్టుకుంటే టూ ఫీట్ ఉండాలి.
Two by two size పెట్టుకుంటే, ఎటు పెట్టుకున్నా టూ టూ ఫీట్ ఉండాలి.
అటు ఎటు ఎటు పెట్టుకున్నా కూడా టూ బై టూలో మనకి ఒక ఎనిమిది వేల స్టెమ్స్ అయితే పడతాయి.
టూ ఫీట్ ఎనిమిది వేల స్టెమ్స్ పడతాయండి.
ఓకే, ఎనిమిది ఒక ఎకరానికి మనకి ఒక పది గేదెలకు సరిపోతాయి సార్?
హండ్రెడ్ పర్సెంట్ సరిపోతుంది.
పది గేదెలకి సరిపోతాయి. ఓకే, టెన్ బఫెలోస్ కానీ టెన్
అంటే బాగా మెయింటైన్ చేస్తే పది గేదెలు అయితే టూ ఏకర్స్ ఉండాలి.
టూ ఏకర్స్ ఉండాలి. ఓకే,
టూ ఏకర్స్ ఎందుకంటే ఇటు కట్ చేసుకుంటే వెళ్ళే లోపల మళ్ళీ ఇటు వచ్చేవాడికి ఇది పెరిగి ఉండాలి.
మళ్ళీ అది గ్రోత్ అవుతుంది.
టూ ఏ టూ ఏకర్స్ అయితే సఫిషియెంట్ అండి.
అవునవునవును, టూ. ఓకే, ఈ కుట్టి ట్రాన్స్పోర్టేషన్ ఎట్లా ఉంటుంది సార్?
కుట్టి ట్రాన్స్పోర్ట్ వచ్చేసి మేము ఇక్కడ కుట్టి కొట్టేస్తాము. కుట్టి వచ్చేసి వన్ డే టూ డేస్ లోపల యూస్ చేసుకోవాలండి.
Okay, one day two days okay, డ్రై అయిపోతుంది.
Two days max, తర్వాత డ్రై అయిపోతుంది.
ఓకే, ఇప్పుడు సిటీకి మనకి దగ్గరకే కాబట్టి సిటీ మొత్తం ఎక్కడికైనా పంపించేస్తారు.
పచ్చి కుట్టి కదా, దగ్గరగా సిటీ మొత్తం ఎక్కడికైనా పంపించవచ్చు అండి, ఎక్కడికైనా పంపించవచ్చు. మేము ఆల్రెడీ ఒక టూ హండ్రెడ్ కిలోమీటర్స్ దాకా పంపించాం.
కేజీ అయితే ఐదు రూపాయలు పంపించేస్తారు. ఓకే, అయితే ఫైవ్ ఫైవ్ రూపీస్ చెప్తున్నారు కేజీ అయితే. కుట్టి కుట్టేసి డైరెక్ట్గా మనకి ఎన్ని ఎన్ని టన్నులు కావాలన్నా కూడా మనం పంపించేస్తారు.
అంతే, ఎన్ని టన్నులు కావాలన్నా పంపిస్తాం.
ఈ స్టెమ్స్ విషయానికి వస్తే మనకి ఎన్ని కావాలన్నా కూడా పంపించేస్తారు ఆర్టీసీ కార్గో ద్వారా. సరే, ఈ మధ్యలో మనకి వైజాగ్ పోవాలంటే
ఎక్కువ హ్యూజ్ హ్యూజ్ ఇది ఉంటే, క్వాంటిటీ ఉంటే ఆటో ప్రొవైడ్ చేసి పంపిస్తాం.
పంపించేస్తారు. ఇక మధ్యలో ఏమి ఎండిపోవడం అలాంటివి ఏముండవు కదా సార్?
ఏముండవండి, ఏముండదండి.
ఏముండవు. ప్యాకింగ్ కూడా మంచిగా ఏమవుదు.
మీకు వన్ వీక్ కూడా ఏమవుదండి, వన్ వీక్ దాకా ఏం కాదు.
ఓకే ఓకే, ఏం కాదు. ఓకే, ప్యాకింగ్ కూడా మంచిగా చేసేసి అన్నీ కూడా దాంట్లో సమకూర్చి పంపిస్తాను కూడా చెప్పడం జరుగుతుంది.
అవును,
ఒక స్టెంప్ వచ్చేసి మాత్రం వన్ రూపీగా చెప్తున్నారు, వన్ రూపీ చెప్తున్నారు.
వన్ రూపీ అండి.
ట్రాన్స్పోర్ట్ అయితే రైతులు చూసుకోవాలి. మీకు వెయ్యి కావాలన్నా, పదివేలు కావాలన్నా, లక్ష కావాలన్నా కూడా సార్ అయితే సప్లై చేస్తారు. సార్, ఈ లాస్ట్ మనం వీడియో చేసినప్పుడు ఎక్కడి నుంచి ఎక్కువగా వచ్చారు సార్? ఏ డిస్టిక్ నుంచి ఎక్కువ వచ్చి తీసుకుపోయారు?
ఈ తెలంగాణ బాగా పెట్టారండి, కరీంనగర్, సిద్దిపేట ఇటు బాగా పెట్టారు.
బాగా తెలంగాణ బాగా, కర్ణాటక బాగా వచ్చారు, బాగా వచ్చారు.
తర్వాత కర్ణాటక పెట్టారండి, కర్ణాటక వాళ్ళు బాగా వచ్చారు.
ఓకే ఓకే,
ఇటు వచ్చి శ్రీకాకుళం నుంచి వచ్చారండి ఎక్కువ. తర్వాత ఏలూరు, భీమవరం వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారండి.
వాళ్ళు ఎక్కువ. ఓకే, ఇవన్నీ కూడా
లాస్ట్ టైం రాజ రాజమండ్రి ఇవన్నీ పంపించామండి.
స్టెమ్స్ అయితే మొత్తం స్టెమ్స్ అయితే కుట్టి కూడా సప్లై చేస్తారు సార్? లాస్ట్ టైం
కుట్టి కూడా సప్లై చేసామండి.
సప్లై చేశారు.
లాస్ట్ టైం ఎక్కడెక్కడ పంపించామంటే కుట్టి ఇటు కరీంనగర్, సిద్దిపేట, షా షాద్ నగర్, శంషాబాద్, తర్వాత భువనగిరి ఈ సరౌండింగ్స్లో బాగా వెళ్ళినాయండి.
ఓకే, సాధన. ఓకే భువనగిరి. ఓకే, ఈ ఏరియాలో బాగా బాగా వెళ్ళింది. ఓకే, మినిమం ఎంత ఆర్డర్ చేస్తారు సార్ రైతులు చేస్తే?
తర్వాత
ఒకవేళ పెద్ద ఫామ్ టన్ను చేస్తారు, టన్ను
టన్ను చేస్తారండి మినిమం టన్ను. ఎక్కువ మంది టూ టన్స్ చేసుకున్నారండి.
టూ టన్ చేస్తున్నారు. ఓకే,
ఒక వెహికల్ ఫుల్గా ఎంత పడుతుందో ఒక మినీ డీసీఎంకి, అదే బొలెరోకి అంత తీసుకెళ్లారు.
తీసుకెళ్ళారు. ఓకే, తీసుకెళ్ళారు.
టూ టూ టన్స్ దా తీసుకెళ్లారండి.
ఓకే,
ఇవి వచ్చేసి కేజీ ఫైవ్ రూపీస్ అండి కుట్టి కుట్టి.
ఫైవ్ రూపీస్ లెక్క. ఓకే,
ఓకే, ఇది వచ్చేసి ఒక్కో సంచిలో ముప్పై కేజీలు వస్తుంది. థర్టీ ఒక బ్యాగ్లో థర్టీ కేజీస్ వస్తుంది.
ముప్పై కేజీలు ఒక సంచి, ఒక బ్యాగ్లో వచ్చేసి ముప్పై. ఓకే, చాలా చిన్న సైజ్ వస్తుంది కదా సార్? చాలా ఆ సైజ్ కొట్టేస్తారు.
ఏ సైజు కావాలంటే ఆ సైజు కొట్టచ్చు.
ఓకే,
ఇది మీ మినిమం సైజ్ అండి.
మినిమం సైజ్ ఇది. ఓకే, ఒక బ్యాగ్లో వచ్చేసి థర్టీ కేజీస్ అయితే ప్యాక్ చేసేసి మనకి ఎక్కడ ఎనీ ఎక్కడైనా కూడా పంపించు, ఆంధ్ర తెలంగాణ ఎక్కడైనా కూడా మనకి సిటీలో వాళ్ళది ఉంటుంది.
థర్టీ ప్యాక్ చేసి పంపించేస్తాం, ఎక్కడికైనా పంపిస్తాం, తెలంగాణ ఎక్కడికైనా పంపిస్తాం. ట్రాన్స్పోర్ట్ వాళ్ళది ఉంటుంది.
ఓకే, ఇక్కడైతే మనం five rupees K G, five rupees K G లెక్క అయితే ఇక్కడ కుట్టి.
five rupees K G అండి. ఇంతకుముందు అయితే మేము త్రీ రూపీస్కే ఇచ్చాము, కానీ లేబర్ దానివల్ల వర్కౌట్ కావట్లేదు, అందుకని ఫైవ్ రూపీస్ చేసామండి.
ఓకే ఓకే five rupees. Okay, any time కూడా మనకు అందుబాటులో ఉంటుంది.
ఎప్పుడు మూడు వందల అరవై రోజులు మీకు ఎనీ టైం అందుబాటులో ఉంటుందండి.
పచ్చికుట్టి కావాలన్నా కూడా పచ్చికుట్టి కానీ స్టెమ్స్ కానీ మనకి ఫోర్ మొత్తం four G bullet, complete four G bullet సంబంధించి ఏం లేదు.
ఉంటుందండి. Four G bullet, complete four G bullet అండి, వేరేది ఏం లేదండి మా దగ్గర.
ఫోర్ జీ బుల్లెట్ సంబంధించిన ప్రతిదీ కూడా మనకి కనుపులు అయితేంది, అట్లాగే మన పచ్చికుట్టి అయితే అమ్మకానికి అయితే ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఎప్పుడు ఏ ఎప్పుడు నాటుకోవాలి, ఎట్లా నాటుకోవాలి సార్, ఇలా నాటుకోవాలా సార్ రైతులు?
అవునండి, ఇది వచ్చేసి సిక్స్టీ డిగ్రీస్ పెట్టుకోవాలండి.
ఓకే ఓకే, ఇలా ఇలా నాటుకుంటే ఓకే, ఇలా నాటుకోవాలి రైతులు అయితే.
అది అది
ఇలా నాటుకుంటే మనకి లేకుండా ఉంటే బాగా వస్తుంది.
జర్మినేషన్ బాగా వస్తుందండి.
ఓకే, మనకి
ఇది ఎట్లా పెట్టినా వస్తుందండి, అదే ఇబ్బంది లేదు.
ఏ ఇబ్బంది లేదు, దాంట్లో బాగుంటుంది.
కాకపోతే సిక్స్టీ డిగ్రీలు పెట్టుకుంటే బాగుంటుంది. అది ఇది ఎక్కడ వేసినా అట్లా వేసితే మొలిచేస్తాండి.
ఓకే,
ఇది ఉందండి, ఇది నేను నాటింది కాదు, స్టెమ్స్ మిగిలిపోయినాయి, పడిపోయినాయి.
మొలిచేస్తుంది. అవును సార్. ఓకే,
అదిగోండి స్టెమ్
పడిపోయినా ఇక్కడ సప్లై ఉంటుంది కాబట్టి ఇక్కడ కట్ కట్ చేసి ఇక్కడ పెట్టారు, ఆటోమేటిక్గా మొలకలు వచ్చేస్తున్నాయి.
అంతే, మొలకలు వచ్చేస్తాయండి.
చూసుకోవచ్చు ఇట్లా మొత్తం కూడా. మీకైతే రావడంలో మాత్రం ఎలాంటి ఇబ్బంది అయితే లేదు, ఎక్కడైనా కూడా వచ్చేస్తూనే ఉంటే ఎక్కడ పెట్టుకున్నా కూడా మనకైతే ప్రాబ్లం లేదని చెప్తున్నారు సార్.
ఎక్కడైనా వచ్చేస్తాయండి.
వన్ రూపీ చొప్పున వేస్తున్నారు. ఇంకా ఏమన్నా రైతులకు ఇంకా ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే ఏమన్నా డిస్కౌంట్లు అట్లాంటివి ఏమన్నా ఉన్నాయి?
లేదండి, ఒకటే ప్రైస్ అండి, fix price.
ఒకటే Fix price one rupee మనకు లక్ష.
ఎందుకంటే మనం కూడా రైతుల దగ్గర ఏమి ప్రాఫిట్ ఏమి ఆశించట్లేదు, మనకు పడిన రేటుకి ఇచ్చేస్తాం మనకి, అంతే.
ఓకే, పడింది. ఓకే, ఇప్పుడైతే పదిహేను ఎకరాల్లో ఉంది, ఇప్పుడైతే చాలా ఉంది మనకి, చాలా ఉంది.
చాలా ఉందండి నా దగ్గర ఇంచుమించుగా ఒక two to three crores seed ఉంటుందండి.
ఏది సీడ్ ఉంటుంది. ఓకే, మొత్తం కూడా మనకి చాలా ఎక్కువగా హ్యూజ్గా ఉంది, హ్యూజ్గా ఉందని చెప్తున్నారు సార్. అయితే ఇక్కడ మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా సార్ రావచ్చు కదా సార్? నేరుగా నేరుగా రావచ్చు.
రావచ్చు, ఎనీ టైం
కాల్స్లో కూడా దూరం ఉన్న వాళ్ళు సార్, దూరం ఉన్న వాళ్ళు
కా ఫోన్ చేయొచ్చు, మాట్లాడచ్చు. Any time twenty four hours మీకు కాల్ చేయొచ్చు, ఏమి ఇబ్బంది లేదండి.
మాట్లాడుకోవచ్చు, కాల్ చేయొచ్చు. ఓకే ఓకే సార్, ఒకసారి కాంటాక్ట్ నెంబర్ ఏమన్నా చెప్పగలరా?
నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine three nine three zero four double three double seven, Srinivas, J M farms.
Jayam farms నుంచి మనం ఇక్కడైతే ఇక్కడ ఉన్నాము సార్. అడ్రస్ మళ్ళీ ఒకసారి.
అది భవానందపురం, మర్కూక్ మండల్, గజ్వేల్, కేసీఆర్ గారి ఫామ్ హౌస్కి నియర్ ఎర్రబల్లికి
గజ్వేల్. ఓకే నియర్. ఓకే, కేసీఆర్ కేసీఆర్ గారి ఫామ్ హౌస్ దగ్గరలో ఉంటుంది.
దగ్గర
ఇక్కడైతే జేఎం ఫార్మ్స్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. మొత్తం కూడా పదిహేను ఎకరాల్లో ఉందండి. ఫోర్ జీ బుల్లెట్ నేపియర్ చూసుకోవచ్చు. మొత్తం కూడా సీడ్స్ కావాలంటే సీడ్స్, పచ్చికుట్టి కావాలంటే పచ్చికుట్టి కూడా సిటీకి అయితే సప్లై ఉంది. dairyfarm సిటీలో ఉన్న వాళ్ళకైతే చాలా వరకు పచ్చిగడ్డి దొరకట్లేదు సార్. ఇక్కడ పచ్చిగడ్డి దొరికితే మాత్రం మీరు ఇక్కడ నుంచి అయితే పంపిస్తారు, ఎలాంటి ఇబ్బంది లేకుండా.
పంపిస్తామండి, ఎటైనా పంపిస్తాం, ఎంత దూరమైనా పంపిస్తామండి.
ఎందుకంటే చాలా మంది కూడా పచ్చి ఎంత దూరమైనా భీమవరం కూడా పంపించారు.
భీమవరం కూడా పంపించామండి, కుట్టి ఏలూరు, భీమవరం అటు కూడా పంపించాము.
ఓకే, కుట్టి ఏలూరు. ఓకే ఓకే, పచ్చికుట్టి అయితే సప్లై ఉందంటే మీకు ఎవరికైనా రైతులకు కావాలంటే నేరుగా వీడియో పై నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Sir thank you sir, thank you very much.
Thank you sir.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.